Intibhojanamకి స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. సాయంత్రం పూట స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకైనా ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకైనా కానీ చాలా టేస్టీగా ఉండేటటువంటి స్నాక్ రెసిపీని ఈరోజు చూపిస్తున్నానండి. దీన్ని మనము ఉదయం పూట టిఫిన్ బాక్స్లో కూడా చక్కగా రెడీ చేసేసుకోవచ్చు. చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. ఇక్కడ నేను ఇద్దరు పిల్లలకి సరిపడా తయారు చేస్తున్నాను. దీనికోసం ఒక బౌల్లో ఒక పెద్ద సైజు యాపిల్ని చక్కగా తోలు తీసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా రెడీ చేసి పెట్టుకున్నాను. మీకు కావాల్సి ఉంటే పీల్తో సహా వేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దీంట్లో తీపి కోసం కేవలం మూడు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి యాపిల్ అనేది ఆల్రెడీ స్వీట్గా ఉంటుంది కాబట్టి చాలా తక్కువ షుగర్ అనేది పడుతుంది. అలాగే ఈ ప్యాన్ కేక్స్ అనేవి మీడియం స్వీట్తో ఉంటేనే చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు దీన్ని పూర్తిగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే యాపిల్ ముక్కల్ని తీసుకున్నామో అదే కప్పుతో సగం వరకు కూడా పాలను తీసుకోవాలి. ఈ పాలు కాచి చల్లార్చినవైనా పర్వాలేదండి. అలాగే పచ్చి పాలను కూడా మనం వాడుకోవచ్చు. వీటిని కూడా పోసేసుకొని ఒక్కసారి బ్లెండ్ చేసేసుకొని ఆ తర్వాత దీన్ని మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. మనం యాపిల్ని పీల్తో సహా తీసుకున్నట్లయితే ఈ కలర్ అనేది కొంచెం డార్క్గా కనిపిస్తుంది. అలాగే మనం పీల్ తీసేసాం కాబట్టి ఈ విధంగా లైట్ కలర్లో కనిపిస్తుంది. మీ చాయిస్ని బట్టి మీరు దీన్ని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి పిండిని తీసుకోవాలండి. మామూలుగా ప్యాన్ కేక్స్లోకి మైదాని వాడుతూ ఉంటారు. అయితే నేను ఇక్కడ హెల్దీగా చేస్తున్నాను కాబట్టి నేను గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మనం వాడుతున్నటువంటి కప్పులో ముప్పావు కప్పు వరకు కూడా గోధుమ పిండిని తీసేసుకొని చక్కగా వేసేసుకొని బాగా కలిపెట్టేసుకోవాలి. ఎక్కడా ఉండలనేవి లేకుండా ఉండాలి. నేను చెప్పిన పోర్షన్స్లో మీరు అన్నీ వేసుకున్నట్లయితే చక్కగా ఇది సరిపోతుంది. చూడండి, కన్సిస్టెన్సీ కూడా చాలా బాగా ఉంటుంది. ఒకవేళ మీకు గట్టిగా ఉన్నట్లు అనిపించినట్లయితే కొంచెం పాలని పోసుకొని కలిపేసుకోవచ్చు. ఇక దీంట్లోకి మీకు నచ్చినటువంటి ఎసెన్స్ని ఒక రెండు చుక్కలు వేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మీ దగ్గర ఎసెన్స్ లేకపోతే యాలకుల పొడిని కూడా వాడుకోవచ్చు. అలాగే చివరిగా చిటికెడంతా సోడా ఉప్పును కూడా వేసుకోవాలి. వీటన్నిటిని చక్కగా కలిపేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసుకొని కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ప్యాన్ అనేది హీట్ ఎక్కే లోపల మనం బ్యాటర్ని చక్కగా మంచి కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోవాలండి. మరీ లూజ్గా ఉండకూడదు, అలాగే మరీ చిక్కగా కూడా ఉండకూడదు. ఈ విధంగా చిన్న చిన్న సైజులో ప్యాన్ కేక్స్ని వేసుకోవాలి. మీకు కావాల్సి వస్తే పెద్దగా కూడా వేసుకోవచ్చు అండి. కానీ చిన్నపిల్లలకి మనం ఇచ్చేటప్పుడు ఈ విధంగా మీడియం సైజులో వేసుకున్నట్లయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ విధంగా అంచులు వెంబడి కావాల్సి వస్తే కొంచెం ఆయిల్ని వేసుకొని రెండవ వైపుకి టర్న్ చేసుకోవాలి.
ఈ ప్యాన్ కేక్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసేసి చాలా బాగా కనిపిస్తాయండి. అదే కనుక మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే ఇవి రంగు బాగా డార్క్ కలర్లోకి వచ్చేస్తాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ చక్కగా రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనము దీంట్లో కొంచెం సోడా ఉప్పు వేసుకోవటం వల్ల ఈ బ్యాటర్ వేసిన తర్వాత దీంట్లోకి హోల్స్ అనేవి ఫామ్ అయ్యి చాలా స్పంజీగా ఉంటాయి. ఇలాగా ఆయిల్ వేసేసి రెండో వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టేసేసుకుంటే లోపలంతా కూడా చక్కగా కుక్ అయిపోతాయండి. చూడండి, మంచి రంగులోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని తీసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ప్యాన్ మీద మనకి చిన్న చిన్నవి ఒకేసారి రెండు మూడింటిని కూడా వేసుకొని మనం ఫ్రై చేసేసుకోవచ్చు. అలాగే ఈ ప్యాన్ కేక్స్ని మీరు నార్మల్ ఆయిల్తో కానీ లేదా బటర్తో కూడా చక్కగా కాల్చుకోవచ్చండి. ఈ ప్యాన్ కేక్స్ అనేవి వేడి వేడిగా అయినా కానీ చల్లారిన తర్వాత కూడా చాలా బాగుంటాయండి. వీటిని ఇదే విధంగా సర్వ్ చేసుకోవచ్చు. లేదా ఇష్టమైన వాళ్ళు చక్కగా హనీ తోటి కానీ మేపుల్ సిరప్స్ లేదా చాక్లెట్ సాస్తో దేనితోనైనా కానీ సర్వ్ చేసుకున్నా బాగుంటుందండి. రొటీన్గా చేసేటటువంటి దోశ ఇడ్లీకి బదులుగా ఒక్కోసారి ఇలా ప్యాన్ కేక్స్ని రెడీ చేసి చూడండి, టిఫిన్ బాక్స్లు ఖాళీ అయిపోతాయి. మరి నేను చూపించినటువంటి ఈ ప్యాన్ కేక్స్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా అనిపించిందో నాతోటి కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.